గురు, ఒక్కసారి రెస్టారెంట్ లో ఈ బిర్యానీ టేస్ట్ చేశారంటే నిజంగా ఫ్యాన్స్ అయిపోవాల్సిందేనండి, అంత బాగున్నాయి. ముందుగా మేము ఇక్కడ పైనాపిల్ సూప్ అని ఆర్డర్ ఇచ్చాము. వేడి వేడిగా క్రీమీ టెక్చర్ తో టేస్ట్ భలే ఉంది. నెక్స్ట్ స్టార్టర్స్ లో రాజుగారి రొయ్యల వేపుడు, దక్షిణ రుచులు స్పెషల్ బకెట్ చికెన్ తీసుకున్నాము. పైన ఎగ్ ఫోమ్ తో ఇచ్చారు, భలే ఉంది చూడ్డానికి. ఇంకా ఇందులో ఇచ్చిన చికెన్ పీసులు జ్యూసీగా బాగున్నాయి. ఇంకా ఈ రొయ్యల వేపుడు పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్ గా, టేస్ట్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ముందుగా ఈ రెస్టారెంట్ లో మాకు డైనింగ్ ఏరియా అందంగా, సీటింగ్ కంఫర్టబుల్ గా, స్పేషియస్ గా ఉంది. చాలా బాగా నచ్చింది. లొకేషన్ మన vijayawada స్టేడియం పక్కనే వాటర్ ట్యాంక్ రోడ్ లో కార్వే ఆఫీస్ కి పక్కన ఉంటుంది దక్షిణ రుచులు మల్టీ క్యూజన్ రెస్టారెంట్ అని. ఇక్కడ నాన్ వెజ్ కాదండి, వెజ్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. రాయలసీమ పన్నీరు, దక్షిణ రుచులు స్పెషల్ వెజ్ ప్లాటర్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మేము జైపూరి నాను, మణివర చికెన్ బిర్యానీ, పాలకొల్లు పన్నీర్ బిర్యానీ తీసుకున్నామండి. చికెన్ 4 ఫుల్ జాయింట్స్ తో ఇచ్చారు. రెండు బిర్యానీ టేస్ట్ స్పెషల్ గా చికెన్ జాయింట్ టేస్ట్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇంకా ఇందులోనే సపరేట్ పార్టీ హాల్ కూడా ఉందండి.